నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. చూడండి నాన్న, ఇక్కడ మనం మరుగు మందు అంటే ఏమిటి, మరుగు మందు ఎలా ఉపయోగిస్తాం, మరుగు మందు వల్ల లాభాలు ఏమిటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం నాన్న. మరుగు మందు అనేది మనం అత్తాకోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు ఈ మందు అనేది పెట్టేస్తే చాలు నాన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాన్న. ఈ మరుగు మందు వల్ల మనం ఎవరికైతే పెడుతున్నామో వారు మన చెప్పు చేతుల్లో వచ్చారు, మనం చెప్పినట్టే వింటారు. కేవలం మూడు నుంచి ఐదు రోజులు నాన్న, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. మరుగు మందులో రెండు రకాలుగా తయారు చేసుకుంటాం. ఒకటి పౌడర్ అనేది, పౌడర్ అంటే తినే దాంట్లో కానీ తాగే దాంట్లో, పులుపు లేని దాంట్లో పెట్టేస్తే చాలు నాన్న, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లలో ఈ మందు కల్పించేస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్ మూడు నుంచి ఐదు రోజులు మన చెప్పు చేతుల్లో వస్తారు నాన్న. మరొకటి లిక్విడ్ అనేది, లిక్విడ్ అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పూసేది నాన్న. ఈ మందు పెట్టినా లేదా పూసినా చాలు నాన్న, కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మన చెప్పు చేతుల్లో వస్తారు. ధన్యవాదములు.